హలో బిజీ పీపుల్, ఈరోజు మీ అందరికీ గుడ్ న్యూస్తో వచ్చేసాను. సోషల్ మీడియాలో రెండు లక్షల మంది ఫాలోవర్స్ని చేరుకున్నామని గర్వంగా తెలియజేస్తున్నాను. ఇది మా అందరికీ ఒక గొప్ప మైలురాయి. ఇది కేవలం ఒక సంఖ్య కాదండి, ఇది మాపై మీరు చూపించిన అపారమైన నమ్మకానికి, ప్రేమాభిమానాలకు చిహ్నం. మీరు మమ్మల్ని నమ్మడం వల్లే మా ప్రయాణంలో మీరు భాగస్వాములయ్యారు. ఈ ప్రయాణం ఏమీ అంత సులువుగా సాగలేదండి. ఎన్నో అడ్డంకులు, మరెన్నో సవాళ్ల మధ్య మీ ప్రోత్సాహం, మీ మద్దతు మమ్మల్ని ముందుకు నడిపించాయి. మా చిన్న ప్రయత్నాలకు మీరిచ్చిన గుర్తింపు, మీరు పంచుకున్న ప్రతి కామెంట్ మాకు స్ఫూర్తినిచ్చాయి. రెండు లక్షల ఫాలోవర్స్ అంటే రెండు లక్షల బంధాలు, రెండు లక్షల నమ్మకాలు, రెండు లక్షల ప్రేమలు. ఈ విజయం కేవలం మా మ్యారేజ్ బ్యూరోది మాత్రమే కాదు, మీ అందరిది. మమ్మల్ని నమ్మి మాపై ప్రేమ చూపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మునుముందు కూడా మీ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని, మరిన్ని మంచి జంటలను కలుపుతామని మేము వాగ్దానం చేస్తున్నాం. మా ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములైనందుకు మరొకసారి కృతజ్ఞతలు.